హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ భాగానికైనా 2000 వ్యూస్ 150 పైన లైక్స్ ఇస్తారు అని ఆశిస్తున్నాను. ఏంటో ఈ మధ్య వ్యూస్ రావటం లేదు, లైక్స్ కూడా ఎవ్వరూ కొట్టడం లేదు సరిగా. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, లైక్స్ కొట్టండి. అలానే ఈ స్టోరీ మరికొంతమందికి వెళుతుంది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఒక్క లైక్ కొడితే. Please please. ఇక మనం స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. పోరా, నాకు పెళ్లి జరిగిన తర్వాత నా పెళ్ళాంతో నీ పని చెప్పిస్తాను. అప్పుడు క్రాంతి ఎలాగో నాకు సపోర్టుగా నా పెళ్ళాం కూడా నాకు సపోర్ట్ చేస్తుంది. నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరున్నారు, నేను చూస్తాను అని అంటూ ఉన్న సమయంలోనే స్వప్న అక్కడికి వచ్చి నేను ఉన్నాను అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అన్నది. అబ్బా, ఈ దెయ్యం ఉంది కదా, మర్చిపోయాను. రేయ్ త్వరగా దీనికి పెళ్లి చేసి పంపరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అమీర్. అమీర్ వెళ్ళిపోవటంతో అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. స్వప్న నవ్వుతూ, అయినా ఆ మాయను ఈ అమీర్ ఎలా ప్రేమిస్తున్నాడో ఏంటో. ప్రేమ గుడ్డిది అంటే ఏంటో అనుకున్నాను, కానీ మరి ఇంత గుడ్డిది అని నేను అనుకోలేదు అంటూ సింగిల్ సోఫాలో కూర్చుంటూ అన్నది. కిరణ్ ఆమె మాటలకు క్రాంతి భుజం చుట్టూ చేతులు వేసి, నువ్వు చెప్పింది నిజమేరా, నిజంగా ప్రేమ గుడ్డిది, దానికి అందంతో పనిలేదు, మనసుతో మాత్రమే పని. వాళ్ళు మన కళ్ళకు మాత్రమే నచ్చారు అంటే అది ఆకర్షణ, కానీ మన మనసుకు నచ్చారు అంటే అది ప్రేమ. నేను నా కళ్ళకు నచ్చిన వెన్నెలను ప్రేమిస్తున్నాను అని అనుకున్నాను, కానీ నా క్రాంతి ప్రేమ అంటే ఏంటో నిర్వచనం నాకు తెలియజేసింది. తన మనసుతో నా మనసుకు ముడివేసింది. ఒకప్పుడు ఎంతో మూర్ఖంగా ఉన్న నేను ఇప్పుడు ఇలా మారాను అంటే ఆ ప్రేమ వల్లే. ఆ ప్రేమ గుడ్డిది కాబట్టే నేను ఎటువంటి వాడినో కూడా తెలిసి నా మనసు కావాలి అని కోరుకునే నా క్రాంతి నాకు దక్కింది. అది ప్రేమలో పడిన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది ఆ ప్రేమ విలువ, ఆ ప్రేమ చేసే మాయ అని తన్మయత్వంగా క్రాంతిని చూస్తూ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్పాడు కిరణ్. క్రాంతి తనని తాను గొప్పగా అనుకోకుండా, అలా అంటావేంటి బావా అని ఆప్యాయంగా పిలుస్తూ, నాకు నువ్వంటే చిన్నప్పటి నుంచి ప్రేమ ఉంది, కానీ అది ప్రేమ అని యుక్త వయసుకు వచ్చిన తరువాత నాకు అర్థమయ్యింది. నువ్వు ఎలాంటి వాడివి అయినా నా బావవి కదా, నేను వదులుకుంటానా నిన్ను? మార్చుకుంటాను, కానీ అలా నిన్ను మార్చుకుంటాను అనే నమ్మకం నాకు ఉంది. మొదటి నుంచి నువ్వు చెడ్డవాడివి కాదు, చుట్టూ ఉన్న పరిస్థితులు నిన్ను అలా మార్చాయి అంటూ అతని చేతిని తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టింది. Wow, what a lovely romantic scene అంటూ గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని వాళ్ళిద్దరి వైపు చూసింది స్వప్న.
ఇద్దరు ప్రేమగా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ ఉన్నవాళ్ళు దూరం జరిగారు. క్రాంతి అక్కడ ఉండలేక సిగ్గుతో తన రూంలోనికి పారిపోయింది. అభి యానివర్సరీకి సంబంధించిన వర్క్ అంతా కూడా ల్యాప్టాప్లో చూస్తూ ఉంటాడు. అందరికీ ఫోన్ చేస్తూ ఇన్వైట్ చేస్తూ అలానే ఆ రోజు ఎవరికి ఎటువంటి లోటు రాకుండా చూసుకోవటానికి క్యాటరింగ్, డెకరేషన్ గ్రాండ్గా కనిపించటానికి ఇలా రకరకాలుగా అన్ని సదుపాయాలు ఉండే విధంగా అందరికీ ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. వెన్నెల డల్గా కూర్చొని ఫోన్ మాట్లాడుతున్న అభి వైపే చూస్తూ ఉండిపోయింది. అలా అతను ఫోన్ మాట్లాడటం చేస్తూనే మరోవైపు వెన్నెలను గమనిస్తూనే ఉంటాడు. గంట దాటింది, 2 గంటలు అవుతున్నా కూడా ఆమె ఫేస్లో ఎటువంటి మార్పు రాకపోవటంతో అతను గమనించాడు. ఫోన్ మాట్లాడటం ఆపేసి ఆమె పక్కన వచ్చి కూర్చొని ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని, ఏమైందిరా, ఎందుకు ఇలా డల్గా ఉన్నావు అని లాలనగా అడిగాడు. అది నాకు ఇంటికి వెళ్ళాలి అని ఉంది అని చిన్నగా చెబుతుంది. అలానే ఆమె మాటల్లో ఇబ్బందిని కూడా అతను గమనించాడు. అతను నవ్వుతూ, ఏ ఇంటికి వెళ్ళాలి నువ్వు, ఇది కూడా నీ ఇల్లే కదా అని నవ్వుతూ మాట్లాడుతుంటాడు. చిరుకోపంగా ఆమె చూడటంతో సారీ సారీ అని రెండు చెవులతో రెండు చేతులు పట్టుకొని, ఇప్పుడు చెప్పు ఎందుకు, నిన్నే కదా మీ అత్తయ్య జను అందరూ కిరణ్ ఫంక్షన్ దగ్గరకు వస్తే చూశావు, మరలా ఇప్పుడు ఇంటికి ఎందుకు? ఆమె తనని వదిలిపెట్టి ఉండటం తనకు ఇష్టం లేక కష్టంగా అడిగాడు. చూశాను, కానీ ఏమో వెళ్ళాలి అనిపిస్తుంది, ప్లీజ్ ఈ ఒక్కరోజే, రేపు ఉదయాన్నే వచ్చేస్తాను అని అతని గడ్డం పట్టుకొని రిక్వెస్ట్ చేసింది. తప్పదా, వెళ్ళాలా అని ఫేస్ అంతా వేలాడేసుకుని బాధగా అన్నాడు. ఆమె వెళితే ఆ రూమ్లో తను ఒంటరిగా ఉండాలి. అలా తనకి ఉండటం కష్టంగా అనిపించటంతో ఫేస్ నీరసంగా పెట్టుకుని అన్నాడు. అతని బాధ గమనించి, నీకు ఇష్టం లేకపోతే వెళ్ళనులే అని కష్టంగా పెదవుల మీద నవ్వుని పూయించింది. ఆమె నవ్వు ఇష్టంగా రాలేదు అని అతనికి అర్థమవుతుంటే, ఆ భరత్ని తిట్టాలి, అస్సలు సిగ్గులేదు వాడికి, ఈ మధ్య ఆఫీస్లో కూడా సరిగా కనిపించటం లేదు అని భరత్ని ఏకధాటిగా తిడుతూనే ఉన్నాడు అభి. అప్పుడే అటుగా వెళుతున్న రాజీ ఆ మాటలు విని ఆగిపోతుంది. సంబంధం లేకుండా వీడు భరత్ని ఎందుకు తిడుతున్నాడు అని ఇంకాస్త ఇంట్రెస్టింగ్గా చెవలని వాళ్ళ మాటల మీద వేస్తుంది వినటానికి. నేను ఇంటికి వెళతాను అంటే మీరు అన్నయ్యను ఎందుకు తిడుతున్నారు అని అర్థం కాక అయోమయంగా అడిగింది వెన్నెల. మరి వాడిని తిట్టకపోతే ఎవరిని తిట్టాలి? చేసిందంతా వాడే, వాడి వల్లే కదా ఇప్పుడు ఇంటికి వెళ్తాను అంటుంది నువ్వు.
వాడే చెయ్యాల్సిన పని సక్రమంగా చేసి ఉంటే ఇప్పుడు నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి కాదు. ఈరోజు నువ్వు నన్ను వదిలిపెట్టి మీ ఇంటికి వెళతాను అని అడిగేదానివి కాదు కదా అని చిరుకోపంగా భరత్ మీద కోపాన్ని చూపిస్తూ అన్నాడు. అన్నయ్య వల్ల నేను ఇంటికి వెళ్తాను అని ఎందుకు అంటాను? నాకు వెళ్ళాలి అనిపించింది కాబట్టి అంటున్నాను. మధ్యలో అన్నయ్యని తీసుకొని వచ్చి తిడతావెంతి అని ఆమెలో అయోమయం. మరి నీ అన్నయ్యను తీసుకొని రాకపోతే ఎవరిని తీసుకొని రావాలి? వాడు జానుని ప్రేమించాను అన్నాడు. ఇంట్లో వాళ్ళందరికీ తన ప్రేమ విషయం గురించి చెప్పాడు. అందరూ ఒప్పుకున్నారు. మరి త్వరగా పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎన్ని రోజులు ఆగుతాడు? ప్రేమించిన అమ్మాయి పక్కనే ఉంటే త్వరగా పెళ్లి చేసుకోవాల్సింది పోయి ఆగుతాడా? వాడికి పెళ్లి మీద ధ్యాస లేకుండా పోయింది. కనీసం జాను అయినా తొందర పెట్టాలి కదా పెళ్లి చేసుకో అని. కానీ ఇద్దరు సైలెంట్గా ప్రేమికుల్లా జీవితాంతం ఉండాలి అనుకుంటున్నారా ఏంటో? అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు ఏంటండి? నేను ఇంటికి వెళ్ళేదానికి అన్నయ్య పెళ్ళికి సంబంధం ఏంటి? ఎక్కడా పొంతన లేని మాటలు నువ్వును అని సీరియస్ అయ్యింది వెన్నెల. పొంతన లేదు అని ఎలా అనుకుంటున్నావు? వాడు పెళ్లి చేసుకుంటే జాను ఇక్కడికి వస్తుంది. ఇక మీ అత్తయ్య ఒంటరిగా అక్కడ ఉంటుంది కాబట్టి ఆవిడని ఎలాగైనా బలవంతంగా ఇక్కడికి తీసుకొని వస్తాం. అప్పుడు నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళవు కదా, నా కళ్ళ ముందే ఉంటావు కదా, ఒక్క క్షణం కూడా నన్ను విడిచి ఉండవు కదా అని ఉక్రోషంగా అన్నాడు. ఎప్పుడు మీ అన్నయ్య జానుని పెళ్లి చేసుకోకపోవటం వల్ల జాను మీ అత్తయ్య ఇద్దరు అక్కడ ఆ ఇంటిలో ఉంటున్నారు కాబట్టే కదా నువ్వు ఇక్కడ నుంచి అక్కడికి ఇల్లు ఉంది అని వెళ్ళాలి అంటున్నావు అని ముక్కు పుటాలు ఎగరేస్తూ అన్నాడు అభి. అప్పుడు అభి బాధ ఎదురుగా ఉన్న వెన్నెలకు రూమ్ బయట మాటలు వింటున్న రాజీ ఇద్దరికీ అర్థమయ్యి నవ్వుకున్నారు. తన కొడుకుకి కోడల మీద ఉన్న ప్రేమ, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్కి నవ్వుకుంటూ మీకు ఎవ్వరి దిష్టి తగలకూడదు, కలకాలం ఇలానే ప్రేమగా ఉండాలి అని తన రూంలోనికి వెళ్ళిపోయింది. వెన్నెల తల కొట్టుకుంటూ, ఇది మరీ బాగుంది, నీ ఎదురుగా ఉండటానికి అన్నయ్యకు పెళ్లి చేసి మా అత్తయ్యని ఇక్కడికి తీసుకొని వస్తున్నావా, నువ్వు నీ పిచ్చి అని అన్నది వెన్నెల. అంతే మరి, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్తాను అంటే నేను అస్సలు ఊరుకోను, కావాలంటే నేనే నీకు తోడుగా వస్తాను అంటూ ఆమె పక్కన కూర్చొని భుజం మీద చేతులు వేసి నవ్వుతూ అన్నాడు అభి. మీరెందుకు, ఈ యానివర్సరీ ఫంక్షన్ ఉంది కదా, దానిని సెలబ్రేట్ చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి, మామయ్య అన్నీ మీకే అప్పగించారు కదా, నేను ఒక్కదానిని వెళ్ళి వస్తానులే, మీకెందుకు ఇబ్బంది, అయినా నేను వేరే ఎక్కడికైనా వెళ్తున్నానా, జస్ట్ కొన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ అంతే కదా, అలవాటైన ప్లేసే కదా, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తానులే అన్నది. ఏమీ ఇబ్బంది లేదు, అన్నీ ఫోన్లోనే మాట్లాడేస్తున్నాను కదా, అక్కడ కూడా నేను ఫోన్లోనే మాట్లాడతాను అవసరమైతే, నిన్ను ఒంటరిగా పంపించే ప్రసక్తే లేదు అంటూ ఒక డ్రెస్ తీసి ఆమె ముందు పెట్టి త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా, ఇద్దరం వెళ్దాం అని నవ్వుతూ అన్నాడు. ఆమె నవ్వుతూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టి వాష్రూంలోనికి తుర్రుమని వెళ్ళిపోయింది. అతను నవ్వుకుంటూ మరలా యానివర్సరీ పనుల్లో బిజీ అయ్యాడు. ఆమె బయటకు వచ్చిన తర్వాత ఫోన్ పెట్టేసి తను ఫేస్ వాష్ చేసుకుని రెడీ అయ్యి తన తల్లిదండ్రులకు విషయం చెప్పి వెన్నెల ఇంటికి బయలుదేరాడు.
రాజీ నవ్వుకుంటూ రూమ్లోనికి వస్తే ఆమె నవ్వుని చూస్తూ ఉన్న ప్రమోద్, ఏంటో ఈరోజు శ్రీమతి గారు నవ్వుతూ ఉన్నారు, ఏంటి విషయం అని అడిగారు. నీ కొడుకుకి కోడల మీద ఉన్న పిచ్చి ప్రేమ చూసి నవ్వొచ్చింది అని నవ్వుతూ అన్నది. అవునా, అంత పిచ్చిగా అనిపించే విధంగా తమరికి ఏమి కనిపించిందో అంటూ పక్కన కూర్చున్న ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అడిగాడు. బుగ్గ మీద చేతిని పెట్టుకొని అతని వైపు చిరుకోపంగా చూస్తుంది. ఈ వయసులో మీకు ఇటువంటివి అవసరమా అన్నట్లుగా. ఏంటో అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నా వైపు అలా చూస్తున్నావు అని ఆమెను కవ్విస్తూ అడిగాడు. మీరు ఇలాంటి పనులు చేస్తుంటే ఎలా? మనకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈరోజు అను కూడా వస్తుంది. ఇంకా ఇలా ముద్దు పెడుతుంటే ఎలా? మీరేమైనా కాలేజీ కుర్రాడు అనుకుంటున్నారా? లేకపోతే మనిద్దరికీ కొత్తగా పెళ్ళయింది అనుకుంటున్నారా? ఇలాంటి చిలిపి వేషాలు వేస్తున్నారు అని సూటిగా అతని వైపు చూడలేక రెప్పలు వాల్చేస్తూ సిగ్గుతో తలదించుకొని అన్నది. నీ కొడుకులా నలుగురిలో చేయటం లేదులే అని ఆమె నడుముగిచ్చేసి సరదాగా అల్లరిగా అన్నాడు. మీరు చూసారా అని కళ్ళు రెండు పెద్దవి చేసుకుని అన్నది అతను గిచ్చిన చోట చేతితో రుద్దుకుంటూనే. చూడవలసిన అవసరం లేదు, వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్లోనే అర్థమైపోతుంది. ఏ మన పెళ్ళైన కొత్తలో అటువంటివి నువ్వు నేను ఎన్ని చేయలేదు, నేను ఎన్ని చూడలేదు అని నవ్వుతూ ఉండటంతో సరిపోయారు అని అభి మాటలు అన్నీ కూడా ప్రమోద్కి చెప్పింది. అవును కదా, నేను ఈ విషయమే మర్చిపోయాను. త్వరగా భరత్ జాను ఇద్దరికీ పెళ్లి చేసేస్తే సరిపోతుంది. జగన్మోహన్ కూడా ఒప్పుకున్నాడు కదా, ఈ యానివర్సరీ అయిపోతే ఆ పనిలో ఉంటాను అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అటుగా వెళుతున్న జగన్మోహన్ ఆ మాటలు విని, నా కొడుకుకి పెళ్లి చేస్తారా, అది కూడా ఆ జానుతో అని కసిగా పిడికిలి బిగిస్తూ తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి కౌశల్ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఆ ప్లాన్ తన జీవితాన్ని ఏ విధంగా మారుస్తుందో ఆ క్షణం జగన్మోహన్కి తెలియదు. తెలిస్తే అలా ఎందుకు చేస్తాడు? తెలియనిదే కదా ముందు జరిగే జీవితం. అభి వెన్నెల ఇద్దరు పద్మ దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ జాను భరత్ ఇద్దరూ కూడా సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ దర్శనమిచ్చారు వీళ్లకు. అభి నవ్వుతూ లోపలికి వచ్చి భరత్ పక్కన కూర్చొని, ఏంట్రా ఈ మధ్య కనిపించనే కనిపించటం లేదు, కనిపించకపోతుంటే ఎక్కడ ఉన్నావో అనుకుంటున్నా, నా చెల్లెల దగ్గరే ఉంటున్నావా, నా చెల్లెల్ని అస్సలు వదిలిపెట్టడం లేనట్టుంది కదా అని నవ్వుతూ అన్నాడు. జాను మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి మీకోసం జ్యూస్ వాటర్ తీసుకొని వస్తాను అంటూ వంటగదిలోనికి వెళ్ళిపోయింది. రూమ్లో ఉన్న పద్మ అభి మాటలు వినపడటంతో వెన్నెల వాళ్ళు వచ్చారా అని అనుకుంటూ బయటకు వచ్చి అక్కడ అభి కనిపించటంతో బాగున్నారా బాబు అంటూ ఆప్యాయంగా అడిగింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. Please subscribe, like, thank you.